చంద్రబాబుకు ఇంత చిన్న లాజిక్ తెలియదా? ఎలా మిస్ అయ్యారబ్బా? వచ్చే ఎన్నికలలో గెలిపే లక్ష్యంగా tdp అధినేత చంద్రబాబు పనిచేస్తున్నారు. ఈ ఎన్నికలు చంద్రబాబుకు చావో రేవో వంటివి. గత ఎన్నికలలో దారుణ ఓటమి తరువాత కుదేలైన పార్టీని మళ్లీ ఏకతాటిపైకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ఎన్నికలలో కూడా ఓడిపోతే చంద్రబాబు రాజకీయంగా తెరమరుగు కావడం ఖాయం. అందుకే ఆయన వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఒంటరిగా వెళితే జగన్ను ఓడించడం కష్టమని భావించిన చంద్రబాబు bjp, జనసేన పార్టీలతో పొత్తు పెట్టుకుని ముందుకు సాగుతున్నారు. ఇప్పటికే పార్టీ అభ్యర్థులను ప్రకటించి ఫుల్ జోష్లో ఉన్న tdp అధ్యక్షుడు ఈ క్రమంలోనే తన సొంత నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేశారు. కుప్పంలో పర్యటించిన చంద్రబాబు స్థానిక మహిళలతో కాసేపు ముచ్చటించారు. tdp అధికారంలోకి రాగానే పింఛన్ నాలుగు వేలు చేస్తామని ప్రకటించారు. ఆయన అక్కడితో ఆగకుండా ఒకటవ తేదీనే పింఛన్ మీ ఇంటికి ఇస్తామని తెలిపారు. చంద్రబాబు చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ ఒకటవ తేదీనే పింఛన్ ఇంటికి తీసుకువచ్చి మరీ ఇస్తున్నారు. ఇందులో చంద్రబాబు కొత్తగా ఇచ్చేది ఏముందని వైసీపీ శ్రేణులు ప్రశ్నిస్తున్నాయి. ఇక ఇంటికే పెన్షన్ ఇస్తామని చెప్పిన చంద్రబాబు అది ఎలా ఇస్తారనేది మాత్రం వెల్లడించలేదు. వైసీపీ సర్కార్ వాలంటీర్ల చేత వృద్ధులకు, ఒంటరి మహిళలకు ప్రతి నెల ఒకటో తేదీనే పెన్షన్ అందిస్తోంది. మరి tdp ఈ పథకాన్ని ఎలా అమలు చేస్తోందో చెప్పలేదని వైసీపీ నేతలు చంద్రబాబును ప్రశ్నిస్తున్నారు. గతంలో వాలంటీర్లపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు అనుచిత వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు అయితే ఓ అడుగు ముందుకేసి గోనె సంచులు మోసుకునే ఉద్యోగం అంటూ వాలంటీర్ వ్యవస్థను కించపరిచారు. ఇప్పుడు ఎన్నికలలో లబ్ధి పొందడానికే తాము అధికారంలోకి వచ్చినా వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందని చెప్పుకొచ్చారు. ఇక పింఛన్ నాలుగు వేలు పెంచుతామని చంద్రబాబు ప్రకటనలో కొత్తదనం లేదని సామాన్య ప్రజలు సైతం పెదవి విరుస్తున్నారు. జగన్ ఎన్నికలలో హామీల్లో పింఛన్ పెంపుదల కూడా ఒకటని వైసీపీ నేతలు చెబుతున్నారు. ఇందులో చంద్రబాబు కొత్తగా చెప్పిందేమీ లేదంటున్నారు. మొత్తానికి పింఛన్ పెంపుదలపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు tdp ని ఇరకాటంలో పెట్టేలా ఉన్నాయని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. మరి దీనిపై tdp శ్రేణులు ఎలా స్పందిస్తాయో చూడాలి.